సిగాచి ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ నిర్లక్ష్యంతోనే ప్రమాదం, ప్రభుత్వానికి ఉన్నతాధికారుల కమిటీ రిపోర్ట్ అంట. పరిశ్రమ నిర్వహణ భద్రత ప్రమాణాల్లో యాజమాన్యం ఫెయిల్, కనీస కనీస జాగ్రత్తలు కూడా తీసుకోలేదు, కార్మికులు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వెల్లడి. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని పలు సిఫార్సులు త్వర పలు సిఫార్సులు త్వరలో నిపుణుల కమిటీ నివేదిక కూడా ఈ రెండింటిపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోనున్న ప్రభుత్వం అంట. ఇంకా ఈ పరిశ్రమ ఏదైతే ఉందో ఈ సిగాచి పరిశ్రమ పాశమైలారం సంబంధించి పెద్ద ప్రమాదం జరిగింది కదా, దాన్ని మేనేజ్మెంట్దే తప్పని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ ఎవరైతే కమిటీ వేసి రిపోర్టు సెర్చ్ చేశారో వీళ్ళు ఏం జరిగిందని చెప్పేసి ఒక నివేదిక ప్రభుత్వం సమర్పిస్తారు కదా, దాంట్లో తేలిన అంశాలు ఏంటంటే పరిశ్రమ నిర్వహణ వీళ్ళు సరిగా నిర్వహించట్లేదంట. అదేవిధంగా భద్రతా ప్రమాణాల్లో యాజమాన్యము ఫెయిల్ అయిపోయిందట. అంటే ఈ ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో, కార్మికులు ఉంటారో వాళ్ళకు భద్రత పరంగా, సెక్యూరిటీ పరంగా ఫెయిల్ అయిపోయింది. అదేవిధంగా మేనేజ్మెంట్ పరిశ్రమ, అదేవిధంగా పరిశ్రమ నిర్వహణ కూడా సరిగ్గా చేయాలని చెప్పేసి కూడా వీళ్ళ నివేదికలో తెలిసిందట. కనీస జాగ్రత్తలు కూడా తీసుకోలేదంట. ఇంకా కార్మికులు ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకోలేదంట. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి కూడా మేనేజ్మెంట్కి చెప్తే కూడా పట్టించుకోలేదంట.